అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఇది మహిళా సాధికారతకు సంబంధించింది. చాలా కాలంగా వాళ్ళు పాపం తరతరాలుగా యుగాలుగా ఆడవాళ్ళంటే పుట్టింది ఇంట్లో పనిచేయడానికి, వంటింటి కుందేళ్ళు, రెండోది పిల్లల్ని కంటానికి, మొగుడుతోని సంసారం చేసి పిల్లల్ని కంటానికి అనేది ఉంది. లేకపోతే ఇంకా మహా అయితే పిల్లల పెంపకం, వాళ్ళకు వండి పెట్టడానికి సంబంధించే జీవితం అనేది ఉంది. సో ఇదే ఏదైతే ఉన్నదో ఈ మహిళా సాధికారతకు సంబంధించి ఒక ఇండియన్ జంట అమెరికాలో సెటిల్ అయ్యారు. అమెరికాలో సెటిల్ అయితే భార్యాభర్తలు ఇద్దరూ జాబ్ చేస్తామన్నారు. భార్యాభర్తలు ఇద్దరూ జాబ్ చేస్తున్నటువంటి క్రమంలో వాళ్ళకు వచ్చినటువంటి ఇదేంటంటే, ఓ సందర్భంలో అంటే తను ట్రైన్లో ఎవరు భార్యకు ఒకసారి ఉద్యోగం, భర్తకు ఒకసారి ఉద్యోగం. భార్య ట్రైన్లో వెళ్ళాల్సి వస్తుంది. అమెరికాలో ట్రైన్లో కొన్ని కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు, 20 కిలోమీటర్లు రైల్లో వెళ్ళి తను జాబ్ చేసుకొని వస్తుంది. అయితే ఆ శాలరీ అంతా తన అకౌంట్లో పడుతుంది. అప్పుడు బస్ పాస్, అది ట్రైన్ పాస్ తీసుకునే సందర్భం వస్తుంది. ట్రైన్ పాస్ సపోజ్ $100 ఉన్నది. $100 ఉంటే ఎట్లా ఆ $100 డ్రా చేసి, అంటే దాంట్లో ఉన్నటువంటి దాన్ని గూగుల్ పేనో ఫోన్పేనో పేటిఎం చేసింది ఒక చాక్లెట్. ఆ $100 నుంచి అంటే తన శాలరీ అందులో పడ్డది, డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి ఆ మహిళ ఏం చేసిందంటే, శాలరీ అంతా ఉంది కదా అనుకొని ఆ మహిళ ఏం చేసిందంటే ఒక $5 పెట్టి తనకు సంబంధించినటువంటి చాక్లెట్లు, ఫుడ్ ఐటమ్స్ తీసుకుంది. ఫుడ్ ఐటమ్స్ తీసుకున్న తర్వాత రైల్వే స్టేషన్కి ట్రైన్ పాస్ కోసం అక్కడికి వెళ్ళినది. ఆ డబ్బులు డ్రా చేసి అందులో పే చేస్తే అక్కడ దానికి సంబంధించి $100 కదా, అందులో చూస్తే $95 ఉన్నాయి. అంటే యాక్చువల్గా $100కి $5 తను వాడేసుకుంది. అసలేం జరిగిందంటే ఆ భర్త మొదటి నుంచి తన మెయింటెనెన్స్కి సంబంధించి ట్రైన్ పాసు, తనకు సంబంధించినటువంటి ఇతర ఖర్చులు ఏదైతే ఉన్నాయో, నెలకి $1000 10 లేకపోతే $100 లేకపోతే $2000 ఫిక్స్డ్ అమౌంట్స్ వేస్తారు. మిగిలిన అమౌంట్ అంతా ఇక అసలు ఆ మినిమం నెలవారీ మెయింటెనెన్స్ బోను ఒక రూపాయి కూడా ఉన్నాడు. ఈ క్రమంలో ఆ నెలకు సంబంధించి $100 ట్రైన్ పాస్కి సంబంధించి వేశాడు. అందులో తను తెలియక $5 పెట్టి ఫుడ్ ఐటమ్స్ కొనుక్కున్నాడు. కుడిచే కదా ఇది, ఫుడ్ చాక్లెట్స్, ఇది ఫుడ్ ఐటమ్స్ కొనుక్కుని తిన్నటువంటి నేపథ్యంలో $100 ట్రైన్ పాస్ తీసుకోలేకపోయింది. మహిళా సాధికారత గురించి చెప్పాల్సి వస్తే సో ఇది పరిస్థితి. ఇది ఇండియాకే పరిమితం కాదు, లేకపోతే గల్ఫ్ కంట్రీస్కో, లేకపోతే ముస్లిం దేశాలకో సంబంధించింది కాదు, లేకపోతే క్రిస్టియన్ దేశాలకి, బౌద్ధ జైనాల దేశాలకి, జైన, కన్ఫ్యూషియస్, జోరాస్ట్రియన్ మత సంబంధిత దేశాలకు సంబంధించిన అంశం కాదు. మహిళా సాధికారతకు సంబంధించినటువంటి వాళ్ళు థర్డ్ వరల్డ్ కంట్రీస్ నుంచి అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా ఈ కల్చర్ ఉంది. దీన్ని స్ట్రెంగ్తన్ చేస్తున్నారు తప్ప దాన్ని తగ్గించే ప్రయత్నం చేయట్లేదు. ఇద్దరు సమాంతరంగా పనిచేయాల్సినటువంటి క్రమంలో అట్లా చూసినప్పుడు మనం ఈ చెప్పినటువంటి ఉదాహరణగా చెప్పినటువంటి ఈ జంట ఎవరైతే ఉన్నారో భార్యాభర్తలు, ఆ భర్త కంటే భార్యకి ఎక్కువ శాలరీ వస్తుంది, ఇంకో 4-5 వేల డాలర్లు అదనంగా వస్తుంది. సో ఈ క్రమంలో పితృస్వామ్య వ్యవస్థ లక్షణాలు నర నరాన జీర్ణించుకున్నటువంటి మగవాళ్ళు, ముఖ్యంగా ఇండియా నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు, అమెరికాలో అభివృద్ధి చెందిన వాళ్ళు, వరల్డ్కి పెద్ద రోల్ మోడల్గా, అభివృద్ధిలో రోల్ మోడల్గా కనిపిస్తున్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా మహిళా సాధికారత అంశంలో ఎట్లాంటి పరిస్థితులు నేను చెప్తే ఉద్దేశం, ఈ వీడియో యొక్క ఉద్దేశం. మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయడం తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you.